శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పవిత్రోత్సవాలకు అంకురార్పణ పూజా కార్యక్రమాలు వేదోక్తంగా నిర్వహించారు. దక్షిణ కైలాసంగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పవిత్రోత్సవాల అంకురార్పణ పూజలు శాస్త్రోక్తంగా ప్రారంభమయ్యాయి. ఆలయంలో విశేష హోమ పూజాది కార్యక్రమాలు నిర్వహించి పవిత్రోత్సవాలకు అంకురార్పణ చేశారు. శ్రీకాళహస్తి ఆలయంలో వెలసి ఉన్న శ్రీకాళహస్తీశ్వరునికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా దేవికి పవిత్రోత్సవాలు ప్రారంభం సందర్భంగా అంకురార్పణ పూజలను చేపట్టారు. పవిత్రోత్సవాల సందర్భంగా ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో సుందర శోభితంగా అలంకరించారు. అనంతరం ఆలయం వద్ద ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి విశేష హోమాది పూజాది కార్యక్రమాలను వేదయుక్తంగా నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి విశేష హోమ పూజలను వేదోక్తంగా నిర్వహించారు. సాంప్రదాయ పద్ధతిలో వేదోక్తంగా అంకురార్పణ పూజలు చేశారు. అంకురార్పణతో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా శ్రీకారం చుట్టారు. వార్షిక బ్రహ్మోత్సవాలు 5 రోజుల పాటు వైభవంగా జరగనున్నాయి. ఈ విశేష ఉత్సవంలో డిప్యూటీ ఓ కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.